తెలంగాణ రాష్ట్ర సీఎం తన సొంత తమ్ముని చేత 15 రోజుల క్రితం కంపెనీ పెట్టించిండని, ఆ కంపెనీ డైరెక్టర్ తన తమ్ముడుగా ఉండడం, ఆ కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో 1000 కోట్ల పెట్టుబడి పెడుతుంది అనడం ఒక సంచలనమైన వార్త అయింది. ఈ వార్తలో నిజం లేకపోలేదు. ఇది వార్త లేదా స్పెక్యులేషన్ అనే విషయాన్ని తేల్చాల్సింది ముందు ముందు. ఏది ఏమైనా అమెరికా పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఈ రోజుతో 6 రోజులుగా పర్యటించి 10 కంపెనీలతో మాట్లాడడం జరిగింది. 2 కంపెనీలతో ఎంఓయూలు ప్రకటించడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు సీఎం చెప్తున్న లెక్కల ప్రకారము 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కంపెనీలు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాదులో పెట్టుబడి పెట్టడానికి రాబోతున్నాయని చెప్పడం జరిగింది. నిజానికి సీఎం ఒక సీఎం హోదాలో ఉండి 6 రోజుల అమెరికా పర్యటనలో అతి తక్కువ కంపెనీలను రాబట్టగలగడం దురదృష్టంగా భావించాలి. ఇంకో విషయం ఏంటంటే, కంపెనీలు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి అన్ని రకాల అనుమతులే కానీ, భూమియే కానీ, వాళ్ళ వసతులు, రవాణా వసతులు ఇటువంటివి సకాలంలో జరిగినట్లయితే వాళ్ళు కంపెనీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసే ఆలోచన ఉంటుంది. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఎంప్లాయ్మెంట్ని వాళ్ళు తీసుకుంటారు. కానీ ఈ రెండు జరగక ముందుకే కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది. సీఎం రేవంత్ రెడ్డి 6 రోజులలో 10 కంపెనీలతోని ఎంఓయూలు కుదుర్చుకున్నాడు అని చెప్పి పచ్చ మీడియా పిచ్చి కూతలు కూస్తూ జనాన్ని మభ్యపెడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని గత 60 ఏండ్లుగా ఈ ఆంధ్ర మీడియా మోసం చేసింది సాలక కొత్త రూపంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి లేనిపోని జాకీలు పెట్టి లేపుతూ మళ్ళీ తెలంగాణ ప్రజలను, తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తూ తమ పూటలు గడుపుకుంటుంది. మొత్తానికి ఆంధ్ర మీడియాని తెలంగాణ నుంచి బహిష్కరిస్తే తప్ప తెలంగాణలో ఉన్న యువత జీవితాలలో వెలుగు రాదని అర్థమవుతుంది. తెలంగాణలో ఉన్న ఈ పచ్చ మీడియా ఎజెండా ఏంటి అంటే, బతికేది ఇక్కడ, తినేది తెలంగాణ ఆస్తి, హైదరాబాదులో ఉండి దెంగి తిని హైదరాబాదు సొమ్మంత తిని హైదరాబాదును నాశనం చేయాలి, తెలంగాణ ప్రాంత వాసులు ఎదగకూడదు, ఒకవేళ ఎదిగితే ఈ ఆంధ్ర పెత్తనము, ఈ ఆంధ్ర పచ్చ మీడియా పెత్తనము సాగదని రేవంత్ రెడ్డికి జాకీలు పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదో కరిగి ఐసు ముక్కలా కరిగి ఈ ఆంధ్ర మీడియాకు బతుకుదెరువు కోసం, ఇది గతంలో చంద్రబాబు నాయుడు ఈ రామోజీరావుకు 2000 ఎకరాలు దారాదత్తం చేసినట్టు ఈ పచ్చ మీడియాకు కూడా రాచకొండ గుట్టల్లో ఒక 1000 ఎకరాలను దారాదత్తం చేస్తాడనే ఆశతోని, దుర్బుద్ధితోని ఈ పచ్చ మీడియా రేవంత్ రెడ్డికి జాకీలు పెడుతున్నాయి. కానీ రేవంత్ రెడ్డి గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజలు ఇదివరకు ఉన్నంత అమాయకులు కారు. ఈ విషయంలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క యువకునికి చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇప్పుడు అందరూ మేలుకొంటారు. పచ్చ మీడియాకు, పిచ్చి మీడియాకు, జాకీలు పెట్టే మీడియాకు బుద్ధి చెప్పే కార్యక్రమం తెలంగాణలో వందల ఛానళ్లలో వస్తుంది. సోషల్ మీడియా కావచ్చు, కేబుల్ నెట్వర్క్ కనెక్షన్లు కావచ్చు, చిన్న చిన్న డిస్కషన్లు కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇటువంటి ఎన్నో సమస్యలను పచ్చ మీడియా దాచి కేవలం రేవంత్ రెడ్డి ఉచ్చ పోస్తే ఆ ఉచ్చను కూడా ఉచ్చ పోసిండు అని చూయించేంత దుస్థితికి తీసుకొచ్చిందని సామాన్యునికి సైతం అర్థమైంది. అతి తొందరలోనే ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ పచ్చ మీడియాకు రెండిటికి బుద్ధి చెప్పి చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో తట్టా బుట్టా చదురుకొని రాత్రికి రాత్రే పరారైనట్టు తెలంగాణ నుండి ఈ పచ్చ మీడియా కూడా బుట్ట గుడారం గుడిసె సదురుకొని ఆంధ్రాకు వెళ్ళిపోయే రోజు దగ్గరలో ఉందని పచ్చ మీడియా గమనించాలి.